అన్న, దయచేసి అందరు రావాలి. మండల నాయకులు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై జై కేసీఆర్, జై జై కేసీఆర్.
తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇక్కడ చూడు. ఓకే.
అందరి తరఫున, సదాశివపేట పట్టణ ప్రజలందరి తరఫున కేసీఆర్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. కేసీఆర్ గారు కారణ జన్ముడని చెప్పుకోవాలి. ఒక రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, మాకందరికీ స్ఫూర్తిదాయకం. ఒక పోరాట పటిమను యువతరానికి, తెలంగాణ ప్రజానికానికి ఆచరణలో చూపించిన మహోన్నతమైన వ్యక్తి కేసీఆర్ గారు. వారి పుట్టినరోజు ఒక పండగలాగా కార్యకర్తలందరి మధ్యన జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి నియోజకవర్గ నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా పాల్గొన్నారు. సదాశివపేట పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులందరికీ పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఇట్లాగే అందరూ కూడా మహోన్నతమైన వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయాలని పార్టీ పిలుపునిస్తూ ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత హాస్పిటల్ని సందర్శించినాక చాలామంది అంటా ఉన్నారు, ఇంత అద్భుతంగా కట్టించారు హాస్పిటల్ అని, ఒక ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా ఉన్నది అని అంటున్నారు. ఇదంతా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలోనే, వారి ఆలోచనలోంచి పుట్టిన ప్రగతే ఇదంతా. కాబట్టి భవిష్యత్తులో కూడా ప్రజలందరూ కేసీఆర్ గారి వెంట నడుస్తారని బలంగా నమ్ముతూ, వారి నాయకత్వంలోనే నెక్స్ట్ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందని మా అందరి విశ్వాసం. వారికి మరొక్కసారి నియోజకవర్గ తరఫు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.